హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా ఇంట్లో గోంగూర చికెన్ సో ఎలా చేయాలో చూసేయండి. సో ఫస్ట్ గోంగూర రెమ్మలు తెంపేసుకొని చికెన్ కట్ చేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, నూలు గరం మసాలా అన్నీ వేసుకోవాలి. అన్నీ పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ గోంగూరను ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ అట్నే ఉంచండి. బ్యాండ్ వేడి చేసుకున్నాక ప్యాన్ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ అట్నే ఉంచితే మంచిగా మగ్గుతుంది. చూసేయండి పక్కన ఎట్లా మగ్గుతుందో. సో అలా మగ్గినప్పుడు మ్యాష్ చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి, అడుగంటిద్ది. మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అట్లా మ్యాష్ చేసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టని అవసరం లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను అదే బాండీలో వండుతున్నాను. మీకు నచ్చితే వేరే వేరే, నచ్చకపోతే వేరే బాండీలో వండుకోండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకోండి. సాజీరా, దాల్చిన చెక్క, ఏలక్కాయలు, చెక్క అన్నీ వేసుకొని ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి మంచిగా అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. బాగా మిక్స్ చేయండి, అందులో కలవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతమంది నూరేస్తారో అప్పటికప్పుడు స్టోర్ చేసుకుని ఎంతమంది వేస్తారో కామెంట్ చేయండి. అది మగ్గినాక చికెన్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గనివ్వండి. మంచిగా కలపాలి. సాల్ట్ అంతా ముక్కలకు పట్టేసి మంచిగా కలుపుకొని ఒక 20 మినిట్స్ అట్లా వదిలేయండి. మంచిగా మిక్స్ చేయండి. ఆ సాల్ట్ అంతా ఆ ముక్కలకు పట్టేయాలి.
మంచిగా కలుపుకోవాలి. ఆ సాల్ట్ మొత్తం మెల్ట్ అవ్వాలి. అలా కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 20 మినిట్స్ వదిలేయాలి. అలానే 20 మినిట్స్ వదిలేసిన తర్వాత చూస్తే వాటర్ ఊరితే, వాటర్ ఊరిన తర్వాత ఒకసారి కలుపుకొని గోంగూర వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి. మంచిగా కలుపుకొని, ఎంతగా మంచిగా కలుపుకుంటే అంత మంచిగా సాల్ట్ అనేది ముక్కలకు పడుతుంది. సో అలా ఊరిన తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని మంచిగా ముక్కలకంతా స్ప్రెడ్ కావాలి ఆ గోంగూర అంతా మంచిగా స్ప్రెడ్ అయినాక ఒక 20 మినిట్స్ వదిలేయండి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి స్టవ్. హై ఫ్లేమ్లో ఉంచితే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. సో బాగా కలపాలి, ఆ ముక్కలకి పట్టాలి మంచిగా. తింటుంటే పులుపు తగలాలి, మంచిగా ఉంటుంది. లిడ్ క్లోజ్ చేసుకొని చూస్తే బాగుంటుంది. సో టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, హోల్ గరం మసాలాలు, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. మంచిగా కలుపుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. కారం, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, వేసుకోలేదు. సో మీకు ఎక్కువ స్పైసెస్ కావాలంటే స్పైసెస్ ఎక్కువ వేసుకోండి. సో నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం లైట్గానే వేస్తున్నా. బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఎందుకంటే కారం వేసినాం కదా, కారం వేసిన తర్వాత అది కారం స్మెల్ రాకుండా ఒక 10 మినిట్స్ మగ్గనిస్తే మన టేస్టీ టేస్ట్ గోంగూర చికెన్ రెడీ. సో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Okay friends, bye. Like, share and subscribe.